ఎవరిని డిసప్పాయింట్ చేయదు మూవీ.
సో హాలీవుడ్తో పోల్చేయచ్చు మనం ఇంకా, లేదా హాలీవుడ్లో మనతో పోల్చాలా?
ఖచ్చితంగా. ఆల్రెడీ హాలీవుడ్ హాలీవుడ్లో నెక్స్ట్ మళ్ళీ prabhas గారిని తీసుకెళ్లి ఇక్కడి నుంచి మూవీలు చేసే రేంజ్కి ఆయన మన తెలుగు ఇండస్ట్రీని తీసుకెళ్లారు.
సో డైరెక్షన్కి మీరు ఎంత ఇస్తారు నాగశ్విన్కి?
అన్ని ten out of ten sir, అన్ని టెన్ అవుట్ ఆఫ్ టెన్.
అన్ని టెన్ అవుట్ ఆఫ్ ten.
ఇక్కడ టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయిన క్యారెక్టర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ క్యారెక్టర్స్.
సో వాటి వల్ల సినిమాకి ఏమైనా ఉపయోగం ఉందంటారా?
అయ్యో సార్ ఉంటాయి కదా సార్.
అంటే జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ కోసమా?
ఇప్పుడు ఒక ఫ్యామిలీ అన్న ఒక ఫ్యామిలీ అన్న తర్వాత నానమ్మ, పిన్ని, బాబాయ్ ఇలా చుట్టాలు ఎలా అయితే ఉంటారో స్టోరీ కూడా అలా ఉంటారు.
అంటే ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమేనా లేకపోతే సినిమాలో భాగంగా పాత్రలు వస్తాయా?
లేదు, చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది మూవీలో.
ఓకే.
మైథలాజికల్గా చాలా మందికి తెలియని వాళ్ళకి కూడాను ఈ మూవీ చూడటం వల్ల ఒక ఐడియా వస్తుంది.
మైనస్ పాయింట్స్
ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి మైథలాజికల్ కోసం అంత తెలీదు. సో ఈ సినిమాతో ఎంతో కొంత అనుభవం వస్తుంది వాళ్ళకి మైథలాజికల్గా.
అంటే రెండింటిని కనెక్ట్ చేస్తూ సినిమాని ప్రజెంట్ చేశారంటారు.
ఎస్, ఇప్పుడున్న ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీని, సో రాబోయే అప్డేటెడ్ టెక్నాలజీని, ఆల్రెడీ జరిగిపోయిన పాస్ట్ని కలిపి మిక్స్ చేసి తీసిన మూవీయే kalki. ఏమండి నాకు చెప్పలేదు నాగార్జున గారు, నాకు చెప్తే మీకు అదే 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 అంటే ఆయన నాకైతే ఏం చెప్పలేదు, నాకు కానీ టీంకి కానీ ఎవరికైనా చెప్తే
అంటే మీ ఒపీనియన్ చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
దిశ పటాని మన ఉన్నారు క్యారెక్టర్లు అడుగు.
ఆ,
అంటే అందరూ వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూస్తే పార్ట్ టూ వస్తుంది, లేదు థియేటర్ రాకుండా పైరసీ ఎంకరేజ్ చేస్తే పార్ట్ టూ రాదు.
అండ్ ఇంకోటి ఇంకోటి బ్రో, ఒక పర్టికులర్ పాత్ర కోసం ఒక స్టార్ అంటే అది ఖచ్చితంగా దానికి ప్రాముఖ్యత ఉంది. సో దిశా పటాని పాత్ర ప్రాముఖ్యత ఉందంటారు.
ఉంది కదా, ఎందుకు లేదు, ఉంది కాబట్టి కదా ట్రైలర్లో పెట్టారు
అంటే స్క్రీన్ టైం పెద్దగా లేదా? స్క్రీన్ టైం పెద్దగా లేదా? అలా జోడి వెళ్ళిపోతారు.
సార్. ఇప్పుడు అందరికీ స్క్రీన్ ప్రెజెన్స్ ఇవ్వాలి అంటే prabhas గారు అసలు అందులో అంటే స్టార్స్ అందరూ ఉన్నారు కాబట్టి అందరికీ ఈక్వల్ ఇంపార్టెన్స్.
అయితే కొంతమంది అంటున్నది ఏంటంటే అందరి రోల్స్ మధ్యలో prabhas వచ్చినట్లు ఉంది అంటున్నారు, prabhas హీరోలా అనిపించట్లేదు అంటున్నారు.
మాకు సినిమా చూసిన వాళ్ళకైతే అలాగేం అనిపించలేదండి.
ఓకే.
ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది. టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయిన క్యారెక్టర్లకు కూడాను వాటి ప్రాముఖ్యత వాటికి ఉంది. అంటే పెట్టిన ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది.
అయితే మూవీ బాగా నడుస్తున్న టైంలో prabhas వచ్చి దాన్ని డిసప్పాయింట్ చేస్తున్నాడు అన్న సీన్స్ కూడా ఉన్నాయి కొన్ని, దానికేమంటారు?
అలా ఏం లేదండి, మీకు ఎవరో బ్యాడ్ review రాంగ్ review ఇచ్చారు.
సో
prabhas గారు prabhas గారి సినిమాలో prabhas గారు వచ్చి డిస్టర్బ్ చేయడం ఏంటండి, మీరు అనేది అలాగే ఉంది.
ఇప్పుడు చాలా కాలం నుంచి మనము బ్రహ్మానందం గారిని చూడట్లేదు. సో ఈ సినిమాలో ఆయన పాత్ర ఏంటి? మనకు ఆ హాస్యాన్ని పంచగలిగారా లేదా?
బ్రహ్మానందం గారు రాగానే స్క్రీన్ మీద అందరూ అరవడం స్టార్ట్ చేశారండి.
సో
అప్పుడు దాకా ఉన్న మూవీ అంతా ఒక ఎత్తు అయితే ఆయన కనబడగానే జనాల రియాక్షన్ వేరేలా ఉంది.
సో prabhas అండ్ బ్రహ్మ prabhas బ్రహ్మానందం గారి మధ్య అండ్ రాజమౌళి.
కాంబినేషన్ చాలా బాగుంది, కామెడీ వర్కౌట్ అయింది బేసికల్గా.
ఓకే.
ఓవరాల్ గా మూవీలో హీరో ఎవరు అనుకుంటున్నారు?
మీరు సినిమా పరంగా చెప్పండి, క్యారెక్టర్ల పరంగా కాదు. అంటే కొన్ని క్యారెక్టర్లు చాలా హైలైట్ అయ్యాయి
prabhas గారు, అశ్వ అమితాబ్ బచ్చన్ గారు
ఫస్ట్ హాఫ్ మొత్తం.
వాళ్ళిద్దరు ఈక్వల్గా ఉంటుంది ప్రయారిటీ.
సో ఫైనల్గా మీరు ఇచ్చే rating five ten out of ten.
Ten out of ten.
సరే ఓకే, ఇంకోసారి తగ్గించుకున్నారండి
ఒక గిఫ్ట్ ఒక గిఫ్ట్ బాబు ఎత్తినందుకనే ఇవ్వాలి. ఎలా
ఇంతకీ గిఫ్ట్ ఏంటి?
ఇది కాదు, ఇది కాదు.
చాక్లెటా?
కావాల్సిందేనా?
దాబరు అన్నిసార్లు బౌంటీ ఇచ్చినందుకే నీకు పెద్ద బౌంటీ ఇవ్వాలి నేను.
గురుగారు.
అన్ని మీరే చెప్పండి. కవర్ చూసి కవర్ లోపల ఏముందో కూడా మీరే చెప్తున్నారు.
పర్లేదు. అమ్మాయి పడుతుందేమో చూద్దాం.
బయట చాలా పెద్ద బ్యాగ్ ఉందండి, అది కూడా చూసి చెప్తాను.
ఇప్పుడు మామూలు ఇందాక ఇచ్చినట్టు. గిఫ్ట్ రాలేదంట.